Mangalagiri Tadepalli నగరపాలక సంస్థ పరిధి ఆత్మకూరులో గల VJ డిగ్రీ కళాశాల ఎన్ఎస్ఎస్ యూనిట్ ఆధ్వర్యంలో ఏడు రోజుల ఎన్ఎస్ఎస్ కార్యక్రమం శనివారం ప్రారంభమైంది. ముఖ్య అతిథిగా హాజరైన కళాశాల secretary and correspondent Pragada Rajasekhar N S S ప్రత్యేక శిబిరాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో N S S programme officer Sikha Shankar, principal Nadella Srinivasarao, vice principal Ganji Lakshmi, unit two programme officer Gochipata Suresh Babu, అధ్యాపక సిబ్బంది పాల్గొన్నారు. తొలి రోజు ద్విచక్ర వాహనదారులు ప్రయాణ సమయంలో హెల్మెట్ వినియోగించాలని, తద్వారా కలిగే ప్రయోజనాలను వివరిస్తూ ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా VJ డిగ్రీ కళాశాల సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ ప్రగడ రాజశేఖర్ మాట్లాడారు. అనంతరం ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు ర్యాలీగా విజే జూనియర్ కళాశాల నుంచి బయలుదేరి ఆత్మకూరు జంక్షన్ వరకు వెళ్లారు. అక్కడ హెల్మెట్ లేకుండా వెళ్తున్న ద్విచక్ర వాహనదారులకు హెల్మెట్ పై అవగాహన కల్పించారు.
ఈరోజు అనగా పదిహేనవ తారీఖు నుంచి మంగళగిరి ఆత్మకూరు పరిధిలో ఉన్నటువంటి VJ డిగ్రీ కాలేజీ విద్యార్థుల ద్వారా ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ను స్పెషల్ క్యాంప్ను కండక్ట్ చేయడం జరుగుతుంది. కరెక్ట్గా ఒక వారం రోజుల పాటు ఈ నెల పదిహేను నుంచి ఇరవై ఒకటవ తారీఖు వరకు మా డిగ్రీ కాలేజీ విద్యార్థులు అనేక సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. ఈరోజు ఆ ప్రోగ్రాంలో భాగంగా హెల్మెట్ అవేర్నెస్ క్యాంప్ని ఈరోజు బైపాస్ రోడ్లో విద్యార్థులు కండక్ట్ చేయడం జరుగుతుంది. మరి అందరం మనం గమనిస్తూనే ఉన్నాము, లైసెన్స్ లేనటువంటి ఆ, విద్యార్థులు కానీ పిల్లలు కానీ వీళ్ళందరూ కూడా అనేక రకమైన యాక్సిడెంట్లు గురి అవుతూ ఇక్కడ ఈ బైపాస్లో మేము ప్రతిరోజు ఏదో ఒక బ్యానరు, శ్రద్ధాంజలి బ్యానర్స్ మేము చూస్తూ ఉన్నాం. ముక్కుపచ్చలారినటువంటి పిల్లలందరూ కూడా హెల్మెట్ లేకపోవటం వల్ల కానీ, ట్రాఫిక్ రూల్స్ పాటించకపోవటం వల్ల కానీ అనేక యాక్సిడెంట్లు గురై తమ ప్రాణాలని కోల్పోతున్నారు. కాబట్టి విద్యార్థులందరూ కూడా చొరవ తీసుకొని పబ్లిక్లో ఈ అవేర్నెస్ కలగజేయడానికి ఈరోజు ప్రారంభ కార్యక్రమంగా దీన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంతో పాటు ఈ నెల ఇరవై ఒకటో తారీఖు కూడా అనేక రకమైనటువంటి సేవా కార్యక్రమాల్లో విద్యార్థులందరూ ఇన్వాల్వ్ అవుతున్నారు. ఉదాహరణకి ఆ, స్కూల్ పిల్లలకి టెన్త్ క్లాస్లో మార్కులు పెంచుకోవడానికి తగిన మార్గాలు, అలాగే స్వచ్ఛ భారత్, అలాగే గవర్నమెంట్ యొక్క వెల్ఫేర్ స్కీమ్స్ వాటి యొక్క ప్రాధాన్యత, దానివల్ల సమాజంలో వచ్చేటువంటి అభివృద్ధి, ఆ, ప్రజల్లో వచ్చేటువంటి మార్పు, వీటన్నిటిని వివరించడానికి కొన్ని ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు, అలాగే ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ గురించి కొన్ని కార్యక్రమాలు, అలాగే మెడికల్ క్యాంప్స్ మెడికల్ క్యాంప్స్ని కండక్ట్ చేసి ఆత్మకూరు విలేజ్లో చాలామందికి కంటి చూపు కానీ పంటికి కానీ దీనికి సంబంధించి వైద్య శిబిరం ఒకటి కండక్ట్ చేస్తున్నాము. అలాగే జిఎస్టి అవేర్నెస్, ఇప్పుడు మన గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ జిఎస్టి తగ్గి చాలా వరకు తగ్గించింది. దీనివల్ల ప్రజల యొక్క ఒక డే టు డే లైఫ్లో వచ్చేటువంటి మార్పు, అలా ఒక నెల మొత్తం మీద ఒక ఫ్యామిలీలో ఎంత మనీ సేవ్ చేస్తుంది అనేటువంటి దానికి ఒక ప్రత్యేకమైనటువంటి క్యాలిక్యులేషన్తో ఒక జిఎస్టి అవేర్నెస్ క్యాంప్ ఒకటి కండక్ట్ చేస్తున్నాము. అలాగే ఫీమేల్ ఎడ్యుకేషన్కి ఇంపార్టెన్స్ అనమాట. పల్లెటూళ్ళల్లో ఇప్పటికి కూడా ఆడపిల్లల్ని చదివించడానికి కొంతమంది పేరెంట్స్ ఇబ్బంది పడుతున్నారు. అలాగే ఆ ఫీమేల్ ఎడ్యుకేషన్ యొక్క ఇంపార్టెన్స్ని వివరించడానికి కొన్ని ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాల్ని డిజైన్ చేసుకున్నాం. దీనికి సంబంధించి మా ప్రిన్సిపాల్ ఎన్ఎస్ ఎన్ శ్రీనివాసరావు గారు, అలాగే మన ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్స్ శంకర్ గారు, అలాగే సురేష్ గారు, మా వైస్ ప్రిన్సిపల్ లక్ష్మీ మేడం గారు, వీళ్ళందరూ కూడా విద్యార్థుల చేత ఈ సేవా కార్యక్రమాల్ని నిర్వహించడం, ప్రజల్లో ఒక మెరుగైనటువంటి మార్పు తేవడానికి ఈ VJ డిగ్రీ కాలేజీ కృషి చేసినందుకు మాకెంతో సంతోషంగా ఉంది. అలాగే గత ఎన్ఎస్ఎస్ క్యాంపులో కూడా మా VJ డిగ్రీ కాలేజీ బెస్ట్ NSS క్యాంపుగా మూడు అవార్డులు సాధించడం జరిగింది. దానికి మా ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్ ఈ సందర్భంగా అభినందిస్తున్నాం.
నేను ప్రతిసారి
నేను ప్రతిసారి బైక్ లేదా స్కూటర్ పై ప్రయాణించేటప్పుడు తప్పనిసరిగా హెల్మెట్ ధరిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
బైక్ లేదా స్కూటర్ పై ప్రయాణించేటప్పుడు తప్పనిసరిగా హెల్మెట్ ధరిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నా భద్రత కోసం, నా కుటుంబ సురక్ష కోసం,
నా భద్రత కోసం, నా కుటుంబ సురక్ష కోసం, అలాగే ఇతరులకు సురక్షిత ప్రయాణం గురించి అవగాహన కల్పించేందుకు నేను ఎల్లప్పుడూ జాగ్రత్తగా నడుస్తాను.
అలాగే ఇతరులకు సురక్షిత ప్రయాణం గురించి అవగాహన కల్పించేందుకు నేను ఎల్లప్పుడూ జాగ్రత్తగా నడుస్తాను. ట్రాఫిక్ నియమాలను గౌరవిస్తూ
ట్రాఫిక్ నియమాలను గౌరవిస్తూ నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేయకుండా బాధ్యత గల పౌరుడిగా ఉంటానని వాగ్దానం చేస్తున్నాను.
నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేయకుండా బాధ్యత గల పౌరుడిగా ఉంటానని వాగ్దానం చేస్తున్నాను. భద్రతకు స్వాగతం పలుకుదాం. భద్రతకు స్వాగతం పలుకుదాం. భద్రతకు స్వాగతం పలుకుదాం. భద్రతకు స్వాగతం పలుకుదాం. హెల్మెట్ ధరించండి. హెల్మెట్ ధరించండి. హెల్మెట్ ధరించండి. భద్రతకు స్వాగతం పలుకుదాం. భద్రతకు స్వాగతం పలుకుదాం. భద్రతకు స్వాగతం పలుకుదాం. హెల్మెట్ ధరించండి. హెల్మెట్ ధరించండి. భద్రతకు స్వాగతం పలుకుదాం. భద్రతకు స్వాగతం పలుకుదాం. హెల్మెట్ ధరించండి. హెల్మెట్ ధరించండి.
ప్రమాదాలకు స్వస్తి పలుకుదాం.
ఎన్ఎస్ఎస్ క్యాంప్ వాళ్ళు హెల్మెట్ అవేర్నెస్ గురించి ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు VJ డిగ్రీ కాలేజ్ వాళ్ళు. తప్పనిసరిగా ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు హెల్మెట్ ధరించుకోండి. మీ ఫ్యామిలీ కోసమే చెప్తున్నాం. జాగ్రత్తగా డ్రైవ్ చేయండి, చూసుకొని డ్రైవ్ చేయండి.
VJ డిగ్రీ కాలేజ్ అండి. ఈ ఏడు రోజులు special camp, N S S special camp అని పెట్టాము. దానిలో హెల్మెట్ ఉపయోగించడం వలన కలిగే ప్రయోజనం ఏంటి, హెల్మెట్ కనుక ధరించకపోతే కుటుంబానికి ఎలాంటి నష్టం వస్తుంది అనే దాని మీద ఈరోజు మా కాలేజీ విద్యార్థులందరూ ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ అండి ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసాం. మన సేఫ్టీ కోసం హెల్మెట్ ధరించమని చూస్తున్నాం. Okay sir, thank you.
గురించి అవేర్నెస్ గురించి
Helmet awareness.
Helmet awareness గురించి చెప్తాను.
ఎన్ఎస్ఎస్ యూనిట్ నుంచి మేము ప్రోగ్రామ్ తీసుకున్నాం. అంటే ప్రాణాలను రక్షించుకుందామని హెల్మెట్ ధరించాలని కంపల్సరీ.
అంకుల్, మేము విజయ్ VJ డిగ్రీ కాలేజ్ నుంచి వచ్చాం. ఈరోజు ఎన్ఎస్ఎస్ క్యాంప్ ఉంది. హెల్మెట్ అవేర్నెస్ గురించి చెప్తాం. హెల్మెట్ ధరించకపోతే ఎలా నష్టాలు వస్తాయి, ధరించకపోతే ఎలా ఉంటుంది, హెల్మెట్ ధరించండి అంకుల్.
ధరిస్తే ఎలా ఉంటుంది, ధరించకపోతే ఏం జరిగింది, ప్రమాదాలు అనేది అవేర్నెస్ గురించి.
తప్పకుండా హెల్మెట్ పెట్టుతాం. నేను మామూలు జస్ట్ మామూలు పెట్టుతారే, అమ్మాయి చెప్తుంది, మా అమ్మాయి.
ధరించితే తప్పని.